Hi friends, welcome to Sanjay Painting Works. మన భీముడి బండికి అయితే ఇప్పుడు నంబర్ ప్లేట్ అయితే ఫిట్టింగ్ చేస్తారు. ఇంకా పాత నంబర్ ప్లేట్ అన్ని బెండ్ అయిపోయింది కదా, ఇంకా దాన్ని తీసేసి మన ఆర్టీ వెహికల్ ఇస్తారు చూడండి, ఆ కంపెనీ నెంబర్ ప్లేట్ అవైతే ఇప్పుడు ఫిట్ చేస్తే చేపిస్తున్నాము. ఇంకా పాత నెంబర్ ప్లేట్ తీసేస్తాం చూడండి, ఇట్లా డ్రిల్ మిషన్ డ్రిల్ వేసి ఆ పాత ఇంకా తీసేస్తారు. దాని తర్వాత ఇంకా కొత్త అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. మన గ్యారేజ్లో బండి కట్టిన కొత్త బండి అక్కడికైతే తీసుకొచ్చినాము. ఇది చూస్తారు కదా నంబర్ ప్లేట్, ఈ పాత నంబర్ ప్లేట్లు ఇవి. దానికి కొత్త మన నంబర్ ప్లేట్ రిపీట్ అయితే చేస్తుండవు మన మన్నాబాయి. రిపీట్ అయ్యగానే మళ్ళీ ఇంకా ఫిట్టింగ్ అయితే చేస్తాడు. దాని తర్వాత ఇంకా మనం బండి అయితే తీసుకోపోవాలి ఇక్కడికి వెళ్ళి. ఇవి కంపెనీ నెంబర్ ప్లేట్ ఉంటుంది కదా, దాని కింద రేకు ఉంటుంది. మన బాడీ బిల్డర్ అప్పుడు ఫస్ట్ అయితే నెంబర్ ప్లేట్ రెడీ చేస్తారు కదా, దాని మీదనే ఫిట్టింగ్ చేసుకోవాలి.
హాయ్ దోస్తులు.
ఇక్కడ చూస్తారు కదా, మనం ఏఆర్సీ కాడికి అయితే వచ్చేసినాము. ఇంకా మనం పంక్చర్ షాప్ అయితే పోవాలి బండి ఆడ తీసుకో. जगह है ना लाइट लगाने के लिए? अरे दो मिनट में आए एआरसी का नहीं आ रहे नक्कल लगा गाड़ी। మామూలుగా అయితే ఫోన్ చేసి కనుక్కున్నాను, అక్కడ ప్లేస్ ఉందంట. ఇంకా ఆడ పెట్టి మన బండి తీసుకుపోయి ఆడ పెడితే ఇంకా పని జరుగుతూనే ఉంటుంది. మన బండి బాబు అయితే బండి తోలుతున్నాడు గట్టిగా, గేర్ మీద గేర్లు చేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు బండి కూడా చాలా డ్రైవింగ్ నీట్గా చేస్తున్నాడు. ఇంకా అప్పుడప్పుడు తోలుతూ ఉన్నాడు బండి లైన్లో ఉన్నప్పుడు. ఇంకా దానికోసం అయితే ఇంకా పర్ఫెక్ట్ అయిపోయింది. ఇంకా లైసెన్స్ వచ్చేసి ఇంకా అయిపోయింది, హెవీ డ్రైవర్ అయిపోతాడు. ఇంకా ఇప్పుడు మనం ఈ బండి ఆడ పెట్టేసి ఇంకా దాని తర్వాత మళ్ళీ టైర్లు అయితే తీసుకో ఆటో అయితే పంపించేసినాము. ఇంకా టైర్ అయితే ఆటోలో వస్తున్నాయి, రెండు టైర్లు అయితే కొత్తవి. ఆయన ఆటోని తీసుకొచ్చి మన ఈడ మన టైర్ పంక్చర్ షాప్ కాడ అయితే పెట్టేస్త పెట్టేస్తున్నాడు. దాని తర్వాత ఇంకా టైర్లు అయితే ఫిట్టింగ్ అయితే అయిపోతాయి. ఇక్కడ ఎప్పుడు చూస్తే మన ట్రాఫిక్ జామే ఉంటుంది. ఇంకా ఇంకా బండి బండి చించుడు అడ్డము. ఇంకా ఒక బండి అయితే డీజిల్ అయిపోయిందంట, దానికోసం అయితే ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం పది నిమిషాల నుంచి. ఇంకా బండి మూవ్ అయిపోయినా మన బండి తీసుకుపోయి పెట్టేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన పంక్చర్ షాప్ అయితే వస్తుంది. మన పక్కన ఉంటుంది అనమాట, మన మన గ్యారేజ్ ముంగట ఉంటుంది పంక్చర్ షాపు. అక్కడ మన బండి అయితే పెట్టేస్తాం ఇప్పుడు. ఇంకా బండి పెట్టగానే మన వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. ఓకేనా, మన బండి అయితే పెట్టేసినాం కదా, మన టైర్ కూడా తీసుకొస్తుండే ఇంకా పంక్చర్ షాప్ అయినా. మన ఆటో అవతలేసిపోయినట, ఇంకా యువతలు అయితే తీసుకొస్తుండు. ఇవే మనం తీసుకొచ్చిన రెండు టైర్లు అయితే కొత్తవి. ఇంకా బండి అయితే ఇంకా మొత్తం టైర్లు ఇప్పేసి ఇంకా ఫిట్టింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఫస్ట్ జాకీ పెడతారు అనమాట. టైర్లు అన్నీ ఉడబెక్కుతారు కదా, ఆ టైర్లు అన్నీ ఉడబెక్కినప్పుడు ఏం చేస్తారంటే మనకి ఇలా మార్కింగ్ చేసుకుంటారు అనమాట. మార్కర్తో left side right side marker వేసుకుంటారు. దానివల్ల మార్క్ చేస్తే ఏమవుతుందంటే మనం టైర్ తిప్పి పెట్టినప్పుడు తెలిసిపోతుంది వాళ్ళకి, ఇంకా టైర్ పల్టీ చేయాలి అటు ఇటు, దానికోసం అయితే మార్కింగ్ చేసుకుంటారు అనమాట. ఇంకా ఒకటి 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 టైర్లు అన్నీ ఇప్పేస్తారు. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ రైట్లో పెడతారు, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్లో లెఫ్ట్లో పెడతారు. ఇంకా అన్ని టైర్లు అయితే మొత్తం ఇంకా తిప్పి ఓపెన్ చేసి ఇంకా మళ్ళీ ఈ రకంగా అయితే పౌడర్ వేస్తారు. పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఫిట్టింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మన బండి కడితే ఇంకా నలుగురు వచ్చారన్నమాట. అందుకే దబా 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 అవుతుంది పని అయితే. ఇంకా మొత్తం ఇంకా టైం అవుతుంది చాలా. మనం ఒక ఐదున్నర ఆరు గంటల అట్లా తీసుకొచ్చిన బండి అయితే చూస్తారు కదా, మొత్తం ఇంకా రాత్రి తొమ్మిది దాకా ఇంకా ఫిట్టింగ్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఇంకా ఒకటే ఫిట్టింగ్ చేస్తారు. ఇంకా వీళ్ళ దగ్గర పెద్ద కంప్రెసర్ ఉంది, దానికి రెండు పైపులు ఎయిర్ ఎయిర్ పైప్ రెండు ఉన్నాయి. ఒకటేమో మన ప్రెషర్ గన్ పైప్ ఉంది, మూడు నాలుగు పైపులు, దాని గిరీస్ కూడా ఒకటి, నాలుగైతే దాన్ని పెట్టారనమాట కంప్రెసర్కి.
అన్ని టైర్లు అయితే ఫస్ట్ అయితే మొత్తం ఓపెన్ చేస్తారు. ఇంకా మనం మన ట్యూబ్ కానీ లంగోటు కానీ ప్రతి ఒక్కటి చెక్ చేస్తారనమాట. ఏమైనా పోతే మనం అయితే కొత్త చేసుకోవాలి. లంగోటు కానీ ట్యూబ్ కానీ ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చెక్ చేసిన తర్వాత మనకి తెలుస్తుంది. మన పౌడర్ అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉండాలి. లేదంటే ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ ట్యూబ్ ఏమో దానికి అతుకుపోతుంది, మళ్ళీ ఓపెన్ కాదు ఇంకా. అందుకోసం అయితే మధ్య మధ్యలో మనం ప్రతి ఒక్క డ్రైవర్ అయితే మన పౌడర్ అయితే వేసుకుంటూ ఉండాలి. మన టైర్ సర్వీస్ బాగుంటుంది అనమాట. మళ్ళీ అటు తిప్పుతూ ఉండాలి, అటు ఇటు అటు తిప్పితే మన సర్వీసింగ్ అయితే మన సర్వీస్ అయితే బాగా ఇస్తుంది టైర్లు అయితే. లేకుంటే అటు ఇటు ఎక్కువ అవుతుంది అనమాట, ఒక సైడ్లో ఎక్కువ అవుతుంది. దానికోసం అయితే మనం ఇంకా పౌడర్ కొట్టుకుంటూ ఉండాలి, టైర్లు లాంగ్ పనులు చేయాలి. ఒక పక్క అయిపోగానే ఒక పక్క అయితే ఫిట్టింగ్ చేస్తారు చూడండి. ఇప్పుడు చూస్తారు కదా, మన కొత్త టైర్లు అయితే ఇక్కడ ఫిట్ చేశారు. ఇవన్నీ వెనక పక్క మొత్తం ఫిట్టింగ్ అయిన తర్వాత మళ్ళీ మన ఇక్కడ ముంగట రెండు టైర్లు అయితే తిప్పాలి కదా, అవి తిప్పుతారు. ఇంకా మొత్తం ఒకేసారి టైర్ అయితే ఏమవుతుందంటే మళ్ళీ కింద పడే ఛాన్స్ ఉంటుంది బండి అయితే. ఇక మన వీల్ క్యాప్ కూడా ఫిట్ చేస్తారు చూడండి. ఈ ఫ్రంట్ టైర్ ఫిట్ అయిపోగానే మళ్ళీ మధ్యలో టైర్ ఇంకొకటి ఉంటుంది కదా, అది సెకండ్ లిఫ్ట్, అది మన సెకండ్ టైర్ అది కూడా ఇప్పేస్తారు. దాని తర్వాత దాని కూడా పని అయితే అయిపోతుంది. ఈ రకంగా మన అన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా అయితే వర్క్ చేశారు చూడండి. నలుగురు ఉన్నారు కాబట్టి ఇంకా తొందర తొందరగా మన పని అయితే అయిపోయింది. ప్రతి ఒక్క చోట్ల అయితే మన మషిన్లు వచ్చినాయి కదా, దీనివల్ల అయితే మనకు వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది చూడండి. ఇది వచ్చేసి మన స్టెప్ని, ఈ స్టెప్ని టైర్ కూడా మార్చినాము. ఈ స్టెప్ని టైర్ కూడా ఇంతకుముందు బాగలేకుండా కదా, అది కూడా ఇప్పుడు రెండు టైర్ కొత్తగా చేసినాం కాబట్టి ఆ టైర్ అయితే ఇక్కడ ఫిట్ చేసినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పని అయితే వీలు వేసుకుంటారు. మన డ్రైవర్లు కింద అయితే అవసరం ఉండదు, వీళ్ళ దగ్గర మషిన్ ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళే ఇంకా అన్ని పని అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా బండి వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన మన రూమ్ కాడికి తీసుకొస్తున్నాం బండి. ఆ మన రూమ్ కాడ పెట్టేస్తే ఇంకా మన వర్క్ అయితే అయిపోతుంది ఈరోజు. మళ్ళీ రేపు తీసుకుపోయి ఇంకా ఏమైనా పని ఉంటే మనం చెప్పించుకోవచ్చు. మన హాఫ్ గ్రీసింగ్ ఉంది, ఇంకా హాఫ్ గ్రీసింగ్ కానీ మన వీల్ అరేంజ్మెంట్ కానీ ఇంకా పని అయితే చెప్పియాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా బండి అయితే వచ్చేసి మన రూమ్ కాడ అయితే పెట్టేస్తున్నాం పక్కన. ఇక్కడ పెట్టేస్తే ఇంకా ఇక్కడ సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెడుతున్నాము. ఇంకా మళ్ళీ రూప్ మార్ రేపు మార్నింగ్ చూడాలి ఇంకా ఏం చేయాలి అంటే మళ్ళీ రేపు పొద్దుగాల తెలుస్తుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మన యాదన అయితే మన బండి కాడిగా లేదు. యాదన ఉంటే ఇంకా బండిలో పట్టుకుంటుండే కదా, సేఫ్టీ ఉంటుండే మనకు. ఇప్పుడు యాదన లేట్గా లేట్ కాబట్టి ఇక్కడ పెట్టేసిన మళ్ళీ అర్లీ మార్నింగ్ వచ్చేసి మనం బండి తీసేస్తున్నాము. మన అన్న వాళ్ళైతే మనం తీయమని చెప్పారు బండి. ఇప్పుడు యాదనకి ఒక కన్ను అయితే ఆపరేషన్ కదా, ఇంకోటి కూడా చేస్తారు. ఆ రెండు కన్ను ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ బండి కడిగితే వస్తాడు యాదన. ఇంకా మన ఇంట్లో బండి మనం తీసుకుపోతున్నాం అనమాట. మన ఎలక్ట్రిషియన్ దగ్గర అయితే ప్లేస్ ఉందంట. ఇంకా బండి తీసుకుపోయి ఫస్ట్ అయితే ఆడ పెట్టేస్తాము. ఇంకా దాని తర్వాత మనం మెకానిక్ షెడ్ కాడ ప్లేస్ అయితే ఆడ పెట్టుకోవాలి. ఆయనకు అడిగిన మా ఆల్రెడీ మెకానిక్ అయితే ఇంకా కొంత మధ్యాహ్నం వరకు అయితే మన వర్క్ అయితే అయిపోతుంది. మధ్యాహ్నం తర్వాత బండి తీసుకురని చెప్పిండు. ఇంకా మధ్యాహ్నం తర్వాత బండి అయితే తీసుకుపోయి ఇంకా ఆడ పెట్టాలి. ఇంకా ఆడ పెట్టిన తర్వాత ఏమి వర్క్ ఉంది ఏమి లేదు అన్ని వరకు జరుగుతూ ఉంటుంది. కొద్ది దూరం ఉంటుంది అనమాట మన షాప్ నుంచి అక్కడ. మన బండి బాబుతో బండితో తోలుతుండు. ఇంకా ఆడ తీసుకుపోయిన తర్వాత ఆడ పెడితే ఇంకా తర్వాత మన మహేష్ అన్న వచ్చేసి మన బండి అయితే మన మెకానిక్ షెడ్ అయితే పెట్టేస్తాడు. ఆడ పెట్టిన తర్వాత మళ్ళీ మెకానిక్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క బండి వాళ్ళతో మన ఆయిల్ చేంజ్ కానీ అప్గ్రీస్ కానీ టైంకి అయితే చెప్పించుకుంటూ ఉండాలి. చెప్పించుకుంటే మనకైతే నీట్గా మంచిగా ఉంటుంది వర్క్ అయితే, ప్రాబ్లం అయితే రావు బండిలా. మనం పని చేసి అన్ని వీడియో పెడతా ఉంటాను. మెకానికల్ కానీ బాడీ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ ఇంకా ప్రతి ఒక్క వీడియో పెడతాను రేపటి నుంచి. మన అన్ని వీడియో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.